ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పారాయణం. వశిష్ఠ మహాముని అంటున్నారు, జనక మహారాజా, విన్నావా దూర్వాసుని అవస్థలు? తాను ఎంతటి కోపవంతుడైనా వెనక ముందులు ఆలోచించకుండా ఒక మహాభక్తుని చిత్తశుద్ధిని శంకించాడు. కనుకనే అటువంటి ప్రయాసాల పాలయ్యాడు. కాబట్టి ఎంతటి గొప్పవారైనా వారు ఆచరించే కార్యాలు జాగ్రత్తగా తెలుసుకొనాలి. ఆ విధంగా దూర్వాసుడు శ్రీమన్నారాయణుని దగ్గర సెలవు పొంది తనను వెన్నంటి తరుముతున్న విష్ణు చక్రాన్ని చూసి భయపడుతూ తిరిగి మళ్లీ భూలోకానికి వచ్చి అంబరీషుని దగ్గరికి వెళ్ళి, అంబరీష, ధర్మపాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షించు. నీకు నాపై గల అనురాగంతో ద్వాదశి పారాయణానికి నన్ను ఆహ్వానించావు. కానీ నిన్ను కష్టాల పాలు చేసి వ్రతభంగం చేయించి నీ పుణ్యఫలాన్ని నాశనం చేయ తలపెట్టాను. కానీ నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణాలు తీయడానికే సిద్ధమైంది. నేను విష్ణువు వద్దకు వెళ్ళి ఆ విష్ణు చక్రం వలన వచ్చిన ఆపద నుండి రక్షించమని ప్రార్థించాను. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయం చేసి నీ వద్దకు వెళ్ళమని చెప్పినారు. కాబట్టి నీవే ఇక నాకు శరణ్యం. నేను ఎంతటి తపశ్శాలినైనా, ఎంత నిష్టగలవాడనైనా నీ నిష్కళంక భక్తి ముందు అవేవీ పనిచేయలేదు. నన్నీ విపత్తు నుండి కాపాడు అని అనేక విధాల ప్రార్థించగా అంబరీషుడు శ్రీమన్నారాయణని ధ్యానించి, ఓ సుదర్శన చక్రమ, నీకివే నా మనఃపూర్వక వందనాలు. ఈ దూర్వాస మహాముని తెలుసో తెలియకో తొందరపాటుగా ఈ కష్టాన్ని కొని తెచ్చుకున్నారు. అయినా ఈతడు బ్రాహ్మడు కాబట్టి ఈతనిని చంపవద్దు. ఒకవేళ నీ కర్తవ్యాన్ని నిర్వహింపతలచితివేని ముందు నన్ను చంపి తర్వాత ఈ దూర్వాసుని చంపు. నీవు శ్రీమన్నారాయణుని ఆయుధానివి, నేను ఆయన యొక్క భక్తుడని. నాకు శ్రీమన్నారాయణుడు ఇలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతిలో నుండి అనేక యుద్ధాలలో అనేక మంది లోకకంటకులని చంపావు. కాని శరణు కోరిన వారిని ఇంతవరకు చంపలేదు. అందువలననే ఈ దూర్వాసుడు ముల్లోకాలు తిరిగినా ఈతనిని వెంటాడుతూనే ఉన్నావు, కానీ చంపడం లేదు. దేవా, సురాసురాది భూతకోటులన్నీ ఒక్కటిగా ఏకమైనా నిన్నేమీ చేయలేవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డూ లేదు. ఈ విషయం లోకమంతటికీ తెలుసు. అయినా మునిపుంగవుకి ఏ అపాయము కలగకుండా రక్షించుమని ప్రార్థిస్తున్నాను.
నీ అందు ఆ శ్రీమన్నారాయణుని శక్తి ఇమిడి ఉంది. నిన్ను వేడుకుంటున్న నన్ను శరణు వేడిన ఆ దూర్వాసుని రక్షించు అని అనేక విధములుగా స్తుతించడం వలన అతి రౌద్రాకారంతో నిప్పులు గక్కుతున్న ఆ విష్ణు చక్రాయుధము అంబరీషుని ప్రార్థనలకి శాంతించి, ఓ భక్తాగ్రేశ్వర అంబరీష, నీ భక్తిని పరీక్షించడానికే ఈ విధంగా చేశాను కానీ వేరొకటి కాదు. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మధుకైటభులను దేవతలందరూ ఏకమై కూడా చంపజాలని ఆ మూర్ఖులని నేను దునుమాడుట నీకు తెలుసు కదా. ఈ లోకములో దుష్ట శిక్షణ శిక్ష రక్షణ కోసం శ్రీహరి నన్ను వినియోగించి ముల్లోకాలలో ధర్మాన్ని స్థాపిస్తూ ఉంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ముక్కోపి అయిన దూర్వాసుడు నీపై పగబూని నీ వ్రతాన్ని నశింపచేసి నానా బాధలు పెట్టాలి అని కన్నులెర్రచేసి నీ మీద చూపిన ఆ రౌద్రాన్ని నేను చూశాను. నిరపరాధివైన నిన్ను రక్షించి ఆ ముని యొక్క గర్వాన్ని అణచాలి అని తరుముతూ ఉన్నాను. ఈతడు కూడా సామాన్యుడు కాదు. ఇతను రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు కలవాడు, మహాతపస్శాలి. రుద్రతేజము భూలోకవాసులనందరినీ చంపగలదు, కాని శక్తిలో నాకంటే ఎక్కువేమీ కాదు. సృష్టికర్త అయిన బ్రహ్మ తేజస్సు కంటే, కైలాసపతి అయిన మహేశ్వరుని తేజస్సు కంటే ఎక్కువైన శ్రీహరి తేజస్సుతో నిండి ఉన్న నాతో రుద్ర తేజస్సు గల దూర్వాసుడు కాని, క్షత్రియ తేజస్సు గల నువ్వు కాని తులతూగరు, నన్ను ఎదుర్కొనలేరు. తనకన్నా ఎదటివాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకొనడమే ఉత్తమం. ఈ నీతిని ఆచరించే వాళ్ళు ఎటువంటి విపత్తుల నుండైనా తప్పించుకోగలుగుతారు. సరే, ఇంతవరకు జరిగినదంతా మరచిపోయి శరణార్థి అయి వచ్చిన ఆ దూర్వాసుని గౌరవించి నీ ధర్మాన్ని నీవు నిర్వర్తించు అని చక్రాయుధం పలికింది. అంబరీషుడు ఆ పలుకులు విని, నేను దేవా గో బ్రాహ్మణాదులయందు స్త్రీలయందు గౌరవం కలవాణ్ణి. నా రాజ్యంలో సర్వజనులు సుఖంగా ఉండాలి అన్నదే నా అభిలాష. కాబట్టి శరణు కోరిన ఈ దూర్వాసుని నన్ను కరుణించి రక్షించు. వేల కొలది అగ్నిదేవతలు, కోట్ల కొలది సూర్యమండలాలు ఏకమైన నీ శక్తికి తేజస్సుకి సాటిరావు. అటువంటి తేజోరాశివి నీవు.
మహావిష్ణువు లోక నిందుల నిందితుల మీద, లోక కంటకుల మీద, దేవ గో బ్రాహ్మణ హింసాపరులపై నిన్ను ప్రయోగించి వారిని రక్షించి వారిని శిక్షించి తన కుక్షియందున్న పదునాలుగు లోకాలని కంటికి రెప్పవలే కాపాడుతున్నాడు. కాబట్టి నీకివే నా మనఃపూర్వక నమస్కారాలు అని పలికి చక్రాయుధము పాదాలపై పడ్డారు. అప్పుడు సుదర్శన చక్రం అంబరీషుని లేవతీసి, అంబరీష, నీ నిష్కళంక భక్తికి మెచ్చాను. విష్ణు స్తోత్రము మూడు కాలాలయందు ఎవరు పఠిస్తారు, ఎవరు దాన ధర్మాలతో పుణ్యఫలాన్ని వృద్ధి చేసుకుంటారు, ఎవరు పరులని హింసించకుండా, పరధనం కోసం ఆశపడకుండా, పరస్త్రీలను చెరపట్టకుండా, గోహత్య, బ్రాహ్మణ హత్య, శిశుహత్యాది మహాపాతకాలని చేయకుండా ఉంటారు, అట్టివారి కష్టాలు నశించి ఇహమందు పరమందు సర్వ సౌఖ్యాలతో తులతూగుతారు. కాబట్టి నిన్ను దూర్వాసుని రక్షిస్తున్నాను. నీ ద్వాదశి వ్రత ప్రభావము చాలా గొప్పది. నీ పుణ్యఫలము ముందు ఈ మునిపుంగవుని తపశ్శక్తి పనిచేయలేదు అని చెప్పి అతనిని ఆశీర్వదించి అదృశ్యమయ్యింది. ఇంతటితో ఇరవై ఎనిమిదవ రోజు పారాయణం సమాప్తమయ్యింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.